నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయమే యోగా వీడియోలో నేను యోగా చేసుకుంటూ వీడియో తీసి మీ అందరికీ హెల్ప్ అవుతుందని, మీరు కూడా ఇదే రకంగా నా వయసు వాళ్ళు యోగాను పాటిస్తారని, నియమాలు పాటిస్తారని, ఆరోగ్యము మనము మన చేతుల్లో మలుచుకోవచ్చని రోజు వీడియో అయితే నేను యోగా చేస్తూ మీకు వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జీవితంలో ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందుకని నేను చేసే ప్రతి ఆసనము, ప్రాణాయామము, ఎక్సర్సైజులు అనేవి మొత్తం వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఆరోగ్యము మీకు అనుకూలంగా ఉంది అనుకుంటే, మీరు చేతులు కాళ్ళు బాగా పనిచేస్తున్నాయి అనుకుంటే, కొద్దిగా అవి రిపేరు కాకముందుకే మనము ఆ మిస్టేక్ అయినా అంటే కొద్దిగా డ్యామేజ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే, ప్రాణాయామం చేస్తుంటే శక్తి పెరుగుతుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది ముఖ్యంగా శరీరంలో. అలాగే చేతులు కాళ్ళు కూడా మంచి ఎక్సర్సైజులు చేస్తుంటే ఆ జాయింట్లో, బోన్స్ జాయింట్లలో కూడా మంచి బలం పట్టు వస్తుంది. నేను దాని గురించి నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. మీరు కూడా పాటించండి. ఒకవేళ నేను చేసే దాంట్లో మీకు ఏ రకంగా నచ్చిందో నాకు కామెంట్ రూపంలో కూడా చెప్పండి. ఈరోజు నేను చేసే ప్రాణాయామం ముద్ర గురించి చెప్తున్నాను. మీరు కూడా చక్కగా కూర్చొని ఒక అరగంట గంట సేపు అయినా సరే ఖాళీ టైం ఉన్నప్పుడు, ముఖ్యంగా ఖాళీ టైం అంటే ఉదయం కేటాయించుకోవాలి. ఉదయం కేటాయించుకున్నప్పుడే మనకు శరీరంలో అనేది రాత్రంతా రెస్ట్ తీసుకున్న శరీరము కొంచెము బద్దకిస్తుంది, మబ్బుగా తయారవుతుంది అనమాట. అప్పుడు లేవంగానే మనం ఇలాంటి ఎక్సర్సైజులు చేసామనుకోండి, ప్రాణాయామం చేసామనుకోండి, శరీరంలో అనేది మనకు కావాల్సినంత ఆక్సిజన్, కావాల్సినంత ఇమ్యూనిటీ చేకూరుతుంది అనమాట. దాని గురించి ఉదయమే యోగా చేసుకోవాలి అనే ఒక నియమం, పద్ధతి మనకు పూర్వీకులు, ఋషులు, మహర్షులు మనకు ప్రసాదించారు. అలాగే నేను ఈరోజు మంచి ముద్ర చూపిస్తున్నాను. ఆ మంచి ముద్ర మన ప్రాణానికే చాలా ఉపయోగపడుతుంది. అంత మంచి ఈ ముద్రలు మనకు ఋషులు మనకు ఏ రకంగా మనకు ప్రసాదించారో కానీ ఆయువును పెంచడానికి ఈ ముద్ర మనకు ఒక ప్రాణదాతగా మనకు ప్రసాదించారని చెప్తారు. లేకపోతే పూర్వీకులు, ఋషులు, మహర్షులు వందల వేల సంవత్సరాలు ఎలా బతికుంటారు? వాళ్ళు ఆహారం కూడా ఇలాంటి ఆహారం తీసుకోరు. ఇప్పుడు జనరేషన్ ఆహారం తీసుకోరు వాళ్ళు. అడవుల్లో ఋషుల్లో ఉంటారు కాబట్టి, ఆశ్రమాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆకులు అలములే తినే, పళ్ళు పలహారాలే తినేవాళ్ళు. కానీ ఆకులు తింటారు అన్న సంగతి ఇంకొకటి గుర్తు చేస్తున్నాను. ఆకులు అంటే ఔషధపరంగా ఆకులు అవి వాళ్ళు ఉద్దేశించుకొని ఇవి ఔషధానికి పనికొస్తాయి ఈ మూలికలు, ఈ ఆకులు అనేది వాళ్ళు నిర్ణయించుకొని టెస్ట్ చేసుకొని వాళ్ళు భుజించేవాళ్ళు. లేకపోతే సంజీవిని అనేది ఎక్కడి నుంచి వచ్చిందని అండి మనకు? సంజీవిని అనే చెట్టు మొక్క ఎక్కడి నుంచి వచ్చింది? ఋషులు పరిశీలించి దాన్ని పట్టుకోబట్టే కదా మనకు సంజీవిని అనేది. ఆనాడు లక్ష్మణుడు యుద్ధంలో, రావణాసురుడిని యుద్ధంలో పోరాడినప్పుడు, లక్ష్మణుడిని మూర్ఛ చేసినప్పుడు రావణాసురుడు ఆ మూర్ఛపోయినప్పుడు ఆంజనేయ స్వామి పర్వతానికి వెళ్ళి ఆ సంజీవిని పట్టుకొస్తేనే కదా, ఆ మూలికలు వేస్తేనే కదా ఆయన మళ్ళీ బ్రతికి మళ్ళీ మామూలు మనిషి అయింది. ఇలాంటి మూలికలు ఆయుర్వేదంలో, హోమియోపతిలో అద్భుతాలు సృష్టిస్తాయి. లేటుగా అయినా సరే చాలా మంచి ఫలితాలను అయితే మన శరీరాల కోసము, మన ఆయువును పెంచుకోవడానికి మనకు చక్కగా పనిచేస్తాయని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అయితే ఈరోజు ముద్ర మీకు చూపిస్తాను, ఎక్కువ టైం తీసుకోకుండా. ఎక్కువ ఎందుకంటే నేను చెప్పేది కూడా ఎక్కువ మీకు మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను చెప్పింది కరెక్ట్గా విన్నారనుకోండి, లైన్లు మీకు మీ ఆలోచనకు కరెక్ట్గా షూట్ అవుతుంది. ఓకేనా అండి? చక్కగా మీరు సుఖాసనంలో కూర్చుంటారా, లేదా పద్మాసనంలో కూర్చుంటారా, లేక వజ్రాసనంలో కూర్చునే శక్తి ఉందా, మీ శక్తి అనుసారము మీ శరీరము ఎలా పనిచేస్తున్నాయన్న దాన్ని బట్టి మీరు ఆసనం వేసుకొని కూర్చోండి. కూర్చున్న తర్వాత ఈ చిటికెన వేలు, ఈ ఉంగరపు వేలు, బొటన వేలు, ఈ మూడు వేళ్లను చూడండి. బొటన వేలు, చిటికెన వేలు, ఉంగరం వేలు, ఈ మూడు వేలు ఇట్లా జాయింట్ చేయండి. గోర్లు గోర్లు టచ్ అయ్యేటట్టు జాయింట్ చేయండి. ఈ ముద్రను ఎంత ప్రాణశక్తి పోస్తుందో మనకు మన ముద్ర వేసి అనుభవించినప్పుడు తెలుస్తుంది. ఈ ముద్ర పేరు మనకు ఈ కరెక్ట్గా మనము ఈ ముద్ర అరగంట గంట వేసామనుకోండి, ప్రాణశక్తి అనేది పెరుగుతుంది. దీన్ని ప్రాణముద్ర అంటారు. ప్రాణముద్ర.
ఈ మూడు వేళ్ళు, ఈ చూపుడు వేలు, మధ్య వేలు నిటారుగా ఉంచుకోవాలి. ఎక్కడ ఇట్లా వంచకుండా చూడండి. నిటారుగా పెట్టుకొని చక్కగా ఇట్లా కూర్చోండి. కూర్చొని మీరు ఒక్క గంట సేపు చక్కగా మరి ఊపిరి పీల్చుకుంటూ వదులుతూ ప్రాణాయామం చేయండి. చక్కని ఫలితాలు ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలు. ప్రాణశక్తి అనేది మనకు రెట్టింపు అవుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు చేసి గమనించుకొని చూడండి. ప్రాణముద్ర, ఈ ముద్రతో మనము ప్రాణం పోసుకున్నాము, మన ప్రాణం మనమే తయారు చేసుకుంటున్నాము అనే మనకు అవగాహన చాలా మటుకైతే మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ ముద్ర వేస్తే శరీరంలో మనం ఏ పార్ట్స్లో ఏం జరుగుతుందో కూడా మనకు క్లీన్గా అర్థమవుతుందంట. ఎందుకంటే దీక్షలో కూర్చున్నట్టుగా కూర్చున్నప్పుడు మనము ఏ ఆలోచనలు లేకుండా మన శరీరంలో మార్పులు ఏం జరుగుతున్నాయో మనకు అర్థమవుతుంది. ఈ ముద్ర అంటే ముద్రల్లో ఏ ముద్ర వేసినా మనం శరీరం పైన దృష్టి పెట్టుకోవాలి. లోపల భాగం నుంచి ఏం జరుగుతుందో అన్న సంగతి మనం గమనించుకుంటూ ప్రాణాయామం అయితే చేస్తూ ఉండాలి. చూడండి, ఈ ముద్ర ప్రాణముద్ర. మనకు ముద్రలు అనేది చెప్పినా అర్థం కాకపోతే ఈ చెప్పాను కదా, ఉంగరపు వేలు, చిటికెన వేలు, బొటన వేలు, ఈ మూడు వేలు గోర్లను టచ్ చేస్తూ కలిపి పైన చూపుడు వేలు, మధ్య వేలు నిటారుగా ఉంచి ఈ ముద్ర వేయండి. ముద్రలు అర్థం కాని వాళ్ళకి చెప్తున్నాను, ఇది ప్రాణముద్ర.
ముద్రలు వేసినప్పుడు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఊపిరి గాలిని బాగా పొట్ట నిండుగా పీల్చుకొని వదులుతూ ఉండాలి.
ధ్యానం అంటే ధ్యానం మాదిరిగానే ధ్యానం చేయాలి. ఆ ధ్యానం మనం చేసిన ధ్యానంలోనే మనం ఏ ముద్ర వేశామో ఆ ముద్రకు ఫలితం ఏమేమి జరుగుతుందో మనకు క్లీన్గా అర్థమవుతుంది మన శరీరంలో.
అప్పుడే మనకు పొట్ట లోపల చెడు వాయువు అంతా బయటకు వచ్చేస్తుంది.
మీరు ఒక గంట సేపు ఇట్లా ముద్ర వేసి ధ్యానం చేయండి, మీకే అర్థమవుతుంది.
ఫ్రెష్గా పొట్ట అనేది నీట్గా ఉంటుంది.
చాలా మంచి ఫలితాలను అయితే దక్కుతాయి. మన ప్రాణశక్తి అనేది, ముఖ్యంగా ప్రాణశక్తి మన శరీరంలో ఇమ్యూనిటీ, తర్వాత మన శరీరంలో పొట్ట నుంచి గొంతు వరకు మనకు మన ఆక్సిజన్ అనేది కావాలి కదా, ఆక్సిజన్ పూర్తిగా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. మనకు కావాల్సినంత ఇమ్యూనిటీకి కావాల్సినంత ఆక్సిజన్ పూర్తిగా లభిస్తుందండి. మరి మీరు అరగంట సేపు కూర్చుంటే కాని పని, 5 నిమిషాలు కూర్చుంటే కాని పని, గంట సేపు ఈ ముద్ర వేసుకొని కూర్చోండి. చాలా మంచి ఫలితాలు మీ శరీరంలో ప్రవేశిస్తాయి. మరొక వీడియోతో మంచి ముద్రలతో, మంచి మన ఎక్సర్సైజులతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మంచి సపోర్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే మన వయసు వాళ్లకు ఇది చాలా నిజంగానే ప్రాణముద్రలు ఇలాంటివి ఎక్సర్సైజులు మన ప్రాణానికి ఎంతో మేలు చేస్తాయి, మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతి ఒక్కరూ మన శరీరాన్ని బద్దకించకుండా, మూలకు పడేయకుండా ఇంకా కొంతకాలం మనము యాక్టివ్గా మంచిగా ప్రపంచంలో తిరగాలనుకుంటే మంచి వ్యాయామాలు చేయండి. మీ ఆరోగ్యము, మంచి ఫుడ్ తీసుకోండి, మంచి తొందరగా అరిగిపోయే ఫుడ్ తీసుకోండి. ఎక్కువసేపు బాగా తిని అరిగించుకోలేక ఇలాంటి ఆసనాలు చేయలేకపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఫుడ్ ఇంకా ఈ వయసు వచ్చింది, ఈ వయసు నుంచి మనం ఇంకా ఫుడ్లో కొద్దిగా మార్పులు చేసుకొని తేలికైన ఫుడ్డును చక్కగా మనం భుజిస్తే తొందరగా అరిగిపోయి మన శరీరంలో కొవ్వు పెరగకుండా, రక్తం అనేది చిక్కబడకుండా చాలా కాపాడుతుంది. మరొక వీడియోలో మంచి ఆసనాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.